అనంతపూర్ ప్రెస్ క్లబ్ నందు కొంతమంది కొన్ని కుల సంఘాల పేరుతో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారి వర్గీయులు దాడి చేశారు. దాడికి నిరసనగా చలో పుట్టపర్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. అదేవిధంగా కుల సంఘ నాయకులారా, SC, ST, BC, minority సోదరులారా, మీరు రాష్ట్రంలో జిల్లాలో జరుగుతున్నటువంటి SC, ST, BC, minority సంఘాలకు సంబంధించినటువంటి అన్యాయాలు, అక్రమాలకు మీరు ప్రశ్నించినందుకు, మీరు అడుగునందుకు మిమ్మల్ని మేము స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు పుట్టపర్తి జిల్లాకు సంబంధించిన ఆదినారాయణ యాదవ్ ఏదో అన్యాయం జరిగింది, చలో పుట్టపర్తి కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. ముదిగుబ్బ మండలంలో అడిబ్రాహ్మణపల్లి తాండాకు సంబంధించి మా గిరిజన కుటుంబాలు, వందలాది కుటుంబాలు వందల సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి భూమి ఆదినారాయణ యాదవ్ సంబంధించిన భార్య, అతని పేరు మీద వాళ్ళ తల్లి, వారి తమ్ముడు, వాళ్ళ బామర్ది పేరు, రకరకాల పేర్లతో మీరు 1B అడంగల్ను ఆన్లైన్ నందు చేపించుకొని డీపట్టా భూములను బ్యాంకులో రుణాలు తీసుకొని ఇప్పటి వరకు కూడా ఆ భూముల యొక్క 1B అడంగలు మార్చకుండా మీ పేరు మీద ఎక్కించుకొని బ్యాంకులో రుణాలు తీసుకున్నటువంటి మాట వాస్తవం కాదా? వాటికి సంబంధించినటువంటి 1B adangal మీకు మీడియా సోదరులకు కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా గొడ్డుమర్రి ఆదినారాయణ సంబంధించినటువంటి ఖాతా నెంబర్లు, సర్వే నెంబర్లు. వీటితో పాటు ఈరోజు కుల సంఘాలుగా నిన్న ప్రెస్ మీట్లో పెట్టినటువంటి కుల సంఘ నాయకులారా, ఇదే విషయానికై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు స్వయాన పుట్టపర్తికి వచ్చి అడిబ్రాహ్మణపల్లి తాండాకు వెళ్ళి గిరిజన కుటుంబాలను పరామర్శించి ఆ భూముల్లోకి వెళ్ళి పరిశీలించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళితే స్వయాన ముఖ్యమంత్రి గారు విచారణకు ఆదేశించారు. విచారణ జరుగుతోంది. విచారణలో ఈ జిల్లా కలెక్టరు, సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు చేతన్ గారు, ధర్మవరం ఆర్డీఓ మహేష్ గారు భూములు ఆన్లైన్ నందు నమోదు చేసుకున్నటువంటి మాట వాస్తవం అని చెప్పి వారు కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. మేము అదే విషయాన్ని ఢిల్లీకి వెళ్ళి గిరిజన కమిషన్ మెంబర్కి కంప్లైంట్ చేస్తే వారికి ఇచ్చినటువంటి ఆధారాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అవి కూడా మీకు లాస్ట్లో అన్నీ కూడా చూపిస్తాం. అదే కుల సంఘ నాయకులారా, మా గిరిజన బిడ్డలకు, మా దళిత బిడ్డలకు, బీసీ బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ఒక ఆదినారాయణ యాదవ్ అనేటువంటి ఒక దొంగ, ఒక బీసీ బిడ్డ మీకు మాత్రమే కనబడారా? మిగతా వాళ్ళంతా బీసీలు కాదా, ఎస్సీలు కాదా, ఎస్టీలు కాదా? ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పి మిమ్మల్ని హితవు పలుకుతున్నాను. అదేవిధంగా చిలమత్తూరు మండలం సోమగుట్టలో దాదాపుగా 75 ఎకరాలకు పైబడి వ్యవసాయ భూములను భూమి లేని నిరుపేదల దళితులకు, బీసీలకు ఇచ్చినటువంటి భూములను చట్టానికి విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ భూముల్లో రోడ్లు వేసుకొని ఆ భూముల్లో సాగు చేసుకున్నటువంటి వారి పొట్ట కొట్టి డబ్బులు ఇంతవరకు చెల్లించుకోకుండా వారిని తిప్పుతూ కాలక్షేపం చేసినటువంటి ఆదినారాయణ యాదవ్ ఒక్కడైనా బీసీ బిడ్డ? అక్కడ ఉన్నటువంటి దళితులు, బీసీలు, గిరిజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నిన్నటి రోజున ఇక్కడ కూర్చొని మాట్లాడినటువంటి కొంతమంది నాయకులకు ఆలోచించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా ఎస్కే యూనివర్సిటీ దగ్గర 9 ఎకరాల 57 50 సెంట్లు భూమి ప్లాట్లు వేసుకొని బీసీలకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూమి, ఆ భూమిలో ప్లాట్లు వేసుకొని కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ప్లాట్లు వేసుకొని డబ్బులు ఇవ్వకుండా, ఇవన్నీ సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారి దృష్టికి, పయ్యావుల కేశవ్ గారి దృష్టికి, అనంతపురం ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్తే వారిచ్చి నివేదిక కూడా ఇక్కడ ఉన్నది మా దగ్గర. ఈ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి బాధితులందరినీ ఏకం చేసి మేము మాట్లాడతాం, కుల సంఘాలుగా మేము నిలబడతాం వాళ్ళకి బాసటగా. ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి మేమే కాదు, మాతో పాటు చాలామంది నాయకులు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ఆదినారాయణ యాదవ్ నువ్వు చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బషరత్తుగా ఒప్పుకొని 15 రోజుల లోపల ఎవరైతే నీ నుంచి భూ బాధితులు ఉన్నారో వారికి భూములు గాన తిరిగి ఒప్పజెప్పకుండా పోతే మేమే చలో పుట్టపర్తి, మేమే చలో ముదిగుబ్బ, మేమే చలో ధర్మవరం వంటి కార్యక్రమాన్ని కూడా మేము పిలుపునిస్తాం. ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే చేపడతాం. అదేవిధంగా ఇతని పైన కియా దగ్గర నుంచి ముదిగుబ్బ, అనంతపూర్, తర్వాత పుట్టపర్తి అనేక పోలీస్ కేసులు, దాదాపుగా జిల్లాలో 1818 పోలీస్ కేసులు నమోదైనాయి. పోలీస్ అధికారులు పేదలు, దిక్కు దివాను లేనటువంటి వారికైతే రోడ్లు కొడతారు, వీడ్చుకెళ్తారు, అరెస్టులు చేస్తారు. ఇతనికి చట్టం ఏమన్నా చుట్టమా? ఇతనికి ఎందుకు మీరు అరెస్ట్ చేయలేదని చెప్పి ఇవాళ పుట్టపర్తి జిల్లా ఎస్పీ గారిని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. జిల్లా రెవెన్యూ అధికారం పూర్తిగా నిర్వీర్యమైంది పుట్టపర్తి జిల్లాలో. మీరు ఇప్పటికైనా మేలుకొని వాడు చేసినటువంటి అక్రమాలని నిగ్గు తేల్చి ఆ భూములు ఉన్నటువంటి రైతుల యొక్క 1B అడంగాలు తొలగించి బాధిత రైతులు ఎవరైతే సాగులో ఉన్నారో వారికి తిరిగి మీరు ఆన్లైన్ నమోదు చేసే బాధ్యత కన్నా తీసుకోకపోతే వాళ్ళు చలో కలెక్టరేట్ 14 జూలై అన్నారేమో, మేము చలో ముదిగుబ్బ ధర్మవరం, చలో ఎస్పీ కార్యాలయం ముట్టడి జూలై 13వ తేదీ నిర్వహిస్తాం. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ జూలై 14వ తేదీన మేము కూడా చలో కలెక్టరేట్ పుట్టపర్తిని ముట్టడిస్తామని చెప్పి ఈరోజు నిద్రా వ్యవస్థలో ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా ఒకసారి మేల్కోండి అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
నిన్నటి దినం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వైసీపీ నాయకులు చేసిన అరాచకాల మీద చలో కలెక్టరేట్ అని చెప్పడం జరిగింది. అందుకు మేము కూడా సంఘీభావం తెలుపుతున్నాం. యాదవ్ బిడ్డగా నేను ఒక యాదవ్ కులస్తుని.
అంతకంటే ముఖ్యంగా ఈ జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా చాలా సమస్యలు జరిగినప్పుడు మేము కూడా స్పందిస్తున్నాం. ఎస్పీ గారి దగ్గరికి, కలెక్టర్లకి, ప్రజల కోసం న్యాయం తరఫున మేము కూడా కుల సంఘాల తరఫున పోరాడుతున్నాం. నిన్నటి దినము కొంతమంది కుల సంఘాల నాయకులు డాక్టర్ పల్లా రఘునాథ సార్ గురించి చాలా తప్పుగా మాట్లాడారు. అయ్యా కుల సంఘం నాయకులారా, మీరు కళ్ళు తెరిచి చూడండి. గొడ్డుమర్రి ఆదినారాయణ అనేటువంటి వ్యక్తి ఒక చీటర్. మీకు తక్కువ పరిచయము, మాకు 30 ఏళ్ళుగా తెలుసు. మా చుట్టుపక్కల ఉండే విలేజ్ అతనిది. ఆయన ఏదో తప్పుడు పనులు చేసి ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మీలాంటి కుల సంఘాల నాయకులు వాడుకుంటున్నాడు. మీరు మోసపోవద్దండి, ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. పల్లా రఘునాథ్ రెడ్డి సారు ఒక వ్యక్తి కానే కాదు, ఒక శక్తి. ఎంతోమందికి ఎస్టీ, ఎస్సీ, బీసీలకు, మైనార్టీలకు ఉచితంగా చదువు చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మీరు ఆరోపణలు చేయడం తగదు, గుర్తుంచుకోండి. ఒక ఆదినారాయణ యాదవ్ చాలా మోసాలు చేయడం జరిగింది. ఇప్పుడు అన్నగారు చెప్పారు ఇంతవరకు, సీనన్న ఎస్టీ భూములు, తర్వాత కియా భూములు ఇవన్నీ ఆక్రమించినాడు, దొంగ అని చెప్పాడు. అది నిజం, ఎందుకంటే మేము కళ్ళారా చూసాం. మీరు ఆదినారాయణ యాదవ్ గారు గుర్తుంచుకోండి, మీరు రఘునాథ్ రెడ్డి సార్ విమర్శించే స్థాయి మీది కాదు. ఆయనకు భూములు ఆక్రమించే కర్మ ఏం పట్టిందయ్యా? ఆయన వందల వేల మందికి చదువు చెప్పిన వ్యక్తి, ఎంతో మందికి విద్య ఉచితంగా చెప్పిన వ్యక్తి, ఉద్యోగ అవకాశాలు కల్పించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మీరు తప్పుడు ఆరోపణ చేయడం తగదు ఆదినారాయణ యాదవ్, గుర్తుపెట్టుకో. నువ్వు సూర్యుడి మీద ఉమ్మేస్తే అది తిరిగి నీ మొహం మీదే పడుతుంది, అది గుర్తుంచుకో. నువ్వు తప్పుడు ఆరోపణలు చేస్తున్నావు. కియా భూముల్లో నీకు వచ్చే వాటా 20 ఎకరాలు మాత్రమే. అందరి దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, చూపించారు మాకు, మేము కూడా చదివాం దీని మీద. మీరు కొంతమంది కుల సంఘాలు అడ్డపెట్టుకొని వాళ్ళకి మాయమాటలు చెప్పి నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఒక మంచి వ్యక్తి మీద, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పుట్టపర్తి మాజీ ఎమ్మెల్యే, మంత్రిగా, విప్పుగా, చీఫ్ విప్గా పనిచేసినాడు ఆయన. అలాంటి వ్యక్తి మీద ఆరోపణలు చేస్తే నువ్వేదో ఇమేజ్ పెడుతున్నావేమో, నువ్వు హీరో కాలేమైనా జీరో అవుతావు, గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా మంచి వ్యక్తి జోలికి వెళ్తే నువ్వు పతనానికి దారితీస్తావు, నువ్వు పతనం అయిపోతావు. దయచేసి ఇలాంటి ఆరోపణలన్నీ మానుకొని కుల సంఘం నాయకులారా ఒకసారి గుర్తుంచుకోండి. మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నాం, రఘునాథ్ రెడ్డి సార్ ఎటువంటి తప్పు చేయలేదు. ఆయనకు 10 ఎకరాలు 20 ఎకరాలు ఒక చెత్తతో సమానం. ఎంతో మంది లక్షల మంది చదువు చెప్పిన వ్యక్తి, ఫ్రీగా దానం చేసిన వ్యక్తి, ఇల్లు కాలిపోయినా, యాక్సిడెంట్ అయినా, ప్రమాదం జరిగినా 108 ముందుంటాడు పుట్టపర్తి కాన్స్టిట్యూన్సీలో. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆర్టీడీ సంస్థ పెహరర్ గారు ఎంతో సహాయ సహకారాలు అందించారు, ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు. అలాగే సత్యసాయిబాబా గారు ట్రస్ట్లో కూడా చాలామంది ఉద్యోగ అవకాశాలు, విద్యా వైద్యం అందిస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల తర్వాత ఉచితంగా డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ చాలా గొప్ప వ్యక్తిగా నిలబడ్డాడు ఈ ఉమ్మడి జిల్లాలో. అలాంటి వ్యక్తి మీద ఆరోపణలు మానుకో, లేదంటే నీకు తగిన బుద్ధి చెప్తారు ప్రజలందరూ కలిసి. పుట్టపర్తి నియోజకవర్గ ప్రజలంతా నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఖబర్దార్.